తీసుకో, లెఫ్ట్ కి రైట్ తీసుకో, రైట్ తీసుకో.
దయచేసి అందరూ కూడా సహకరించండి.
డ్రైవర్లు జీపు రైట్ పోలా.
ఢిల్లీ దాకా చేసినటువంటి మహానుభావుడు మరి నందమూరి ఆవిష్కరించుకోవడానికి వారి ముద్దుల తనయుడు మరి నందమూరి బాలకృష్ణ బాబు గారు ఇప్పుడే మన గ్రామానికి చేయడం జరిగింది. జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! ఆధ్వర్యంలో మరి పూల వర్షం కురిపిస్తున్నారు మరి బాలయ్య బాబు గారికి. జోహార్ NTR! జోహార్ NTR! జోహార్ NTR! మరి ఇప్పుడే మన జై తెలుగుదేశం, జై బాలయ్య!
సార్, మా నియోజకవర్గం తరపున, ఫ్యాన్స్ తరపున, మా మహిళల తరపున, మా నాయకుల తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం విగ్రహదాతగా నేను ఉండటం నా జన్మ ధన్యమైందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అన్న నందమూరి తారక రామారావు ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఉండాలి. మహిళా పక్షపాతి సార్ మా అన్న నందమూరి తారక రామారావు గారు. ఆనాటికే మహిళలు గౌరవించి మహిళా యూనివర్సిటీలు తెచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. మహిళలకు ఆశల వాటా కల్పించి తన
గోవిందపల్లి మండల హెడ్ క్వార్టర్స్ ఇక్కడికి విచ్చేసిన విశేష ప్రజానికానికి, అలాగే పర్వతం పరిగి, పెనుకొండ, కోటట్ల, చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసిన నేల ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజా సమూహానికి నా కళాభివందనాలు తెలియజేసుకుంటాను. అలాగే ఇక్కడ మన హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు భారత గారికి, అలాగే నా చెల్లెమ్మ చివరకు అంటే లాస్ట్ చేతులు లేదు కానీ నేను అన్నం అందరం కలిసి చేసుకున్నాం ఈ పండగ, ఈ యొక్క కార్యక్రమాన్ని నేను సవినయంగా మనం చేసుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే ఈ భూమిలో అందరూ పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. మనం ఎవరు పడితే వాళ్ళే మహానుభావులు అంటాం.
కానీ దేహాభిగ్రహణం శక్తి పచ్చవాయనం తెతే స్వల్పమస్పశ్య ధర్మస్య త్రాయతే మయతో భయాతన్నారు. అంటే అటువంటి మహానుభావులకి చావు పుట్టుకలతో సంబంధం ఉండదు, ఆ భగవంతుడే పుట్టిస్తాడు. ఈ రోజు మా హిందూపురంలో ఆ కనకదాస్ మహారాజ్ గారి జయంతి ఐదు వందల ఎనభై ముప్పై ఎనిమిదవ జయంతి మా హిందూపురంలో చేసుకోవడం జరిగింది. అలాగే ఎందరో మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల కోవకు చెందిన వారే నందమూరి తారక రామారావు గారు. ఒక మనిషి మౌన్నత విద్య పదంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అటువంటి దీక్ష ఉండాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాకు ఎప్పుడు చెప్తుండేవారు. ఆయన మాటలతో చెప్పడమే కాదు, చేతలు చేతలతో చూపించిన వ్యక్తి. ఎటువంటి వ్యతిరేక పరిస్థితులకు చెదరక బెదరక తలవంచగా ముందుకు సాగిన ధీరోదాత్తుడు, తెలుగు జాతి ధర్మం కాపాడిన పోరాట వీరుడు, తెలుగు వెలుగును ప్రపంచ నలుమూలలా ప్రసరింపజేసిన తెలుగు వెలుగు మన నందమూరి తారక రామారావు గారు.